హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి కిచెన్లోని కొన్ని టిప్స్ను తెలుసుకుందామండి. వాటి వల్ల మనము పనులన్నీ చాలా సింపుల్గా తేలికగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా టిప్ నెంబర్ వన్ వచ్చేసి, మనకు చింతపండు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటుంటాము. కానీ కొద్దిగా ఉన్నప్పుడు చేసుకుంటాం, కానీ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకోలేము. అలాగే ఇది కలర్ మారిపోతుంటుంది, పురుగు పడుతుంటుంది కదండి. అలాంటప్పుడు ఇది కలర్ మారకుండా, పురుగు పట్టకుండా, ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా బయట ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒక వన్ టూ టూ ఇయర్స్ అయినా కూడా నిల్వ ఉండాలి అంటే ఇలా చేయండి. దీనికి ఉన్న ఈ విధంగా నారలాగా ఉంటాయి కదా, వాటిని తీసేసి ఎండలో చక్కగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలంటే బాక్స్ని తడి లేకుండా చూసుకోవాలి. దాన్ని తీసుకున్న తర్వాత అందులోకి కాస్త సాల్ట్ను అనేది వేసుకోవాలండి. సాల్ట్ను వేసుకుని ఇది ఆర తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత, ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఆ బాక్స్లోకి ఈ చింతపండుని అనేది వేసుకోవాలి. చింతపండు అనేది లేయర్లా వేసుకోవాలి. వేసుకొని మరి కాస్త సాల్ట్ని మళ్ళీ వేసుకొని, మళ్ళీ కొద్దిగా సాల్ట్ని వేసుకొని మళ్ళీ చింతపండుని ఇలా లేయర్లాగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన చింతపండు ఉప్పు కలిస్తే నీరు అనేది వస్తుంది ఏమనుకుంటారు, కానీ అస్సలు అలా రాదండి. రెండు టూ ఇయర్స్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఇలా చేస్తే చింతపండు అనేది కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది. ఇలా మూత టైట్గా పెట్టి మీరు బయట పెట్టినా సరే చింతపండు అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మీకు టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ వచ్చేసి, మనకు వడలు చేసుకుంటున్నప్పుడు ఒకసారి లూజ్ అవుతుంది పిండి. అలా లూజ్ అయినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వరిపిండిని కలుపుతుంటారు కదండి. అలా వరిపిండి కలపకుండా ఇలా సేమియా ఉంటుంది కదా, ఈ సేమియాని కాస్త దో వేయించి దాన్ని పొడి చేసి ఆ సేమియా పొడిని మనము గారెల పిండిలో వేసి ఇలా మనము మిరపగారెలు చేసామంటే అసలు చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. మరి మీకు కూడా ఈ టిప్ యూజ్ అనిపిస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ వచ్చేసి, ఇక్కడ మనకు ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, అవి మనకు వేస్ట్ కాకుండా మనం కిచెన్లోకి ఏదైనా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇలా కట్ చేయాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా బాటిల్స్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టం వచ్చిన డిజైన్లో ఈ విధంగా డిజైన్ చేసుకోవాలండి, నేను చూపించిన విధంగా.
ఇలా షీటుతో కానీ మీరు దేంతో అయినా సరే ఇలా డిజైన్ చేసుకొని మీరు ఇక్కడ కిచెన్లోకైనా సరే మీరు పిల్లలకు ఏదైనా చదువుకునేటప్పుడు పెన్సిల్ కానీ లేకపోతే ఏదైనా సరేనండి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా మనం పాడేసే బాటిల్స్తోని మనం కిచెన్లోకి అలాగే పిల్లలకు ఇలా యూజ్ వచ్చేటివి చేసిస్తే చాలా బాగుంటుందండి. టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక్కోసారి రైస్ అనేది మనము చూసుకోకపోయినా అలాగే కుక్కర్లో వండినప్పుడు వాటరు తక్కువ పోసినా మాడిపోతుంటుంది కదా, అలా మాడిపోయినప్పుడు మాడు వాసన వచ్చినప్పుడు ఈ విధంగా వెంటనే ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకుని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే పెట్టి ఆనియన్స్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టారంటే ఆనియన్స్ అనేది ఆ వాసన అనేది ఆ మాడు వాసన గుంజేస్తుందండి. కింద వాటర్ ఏమో ఆ మాడు అనేది పైకి వరకు రాకుండా స్మెల్ పై వరకు రాకుండా చూస్తుందండి. మనము రైస్ అనేది ఒకసారి పెట్టి మర్చిపోయినప్పుడు ఈ విధంగా మాడిపోయినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇక్కడ మనకు చీపురు ఊడ్చిన తర్వాత మూలకి ఇలా పెడుతుంటాం కదండి, లేదంటే అడ్డంగానైనా పెడుతుంటాము. ఇలా మూలకెట్టినప్పుడు ఒకసారి నిలబెట్టినప్పుడు ఇలా జారి పడిపోతుంటాయి. అది ఉల్టా పెట్టినప్పుడు వంకరగా అయ్యి ఊడ్చడానికి సరిగా ఇబ్బంది అనేది పడుతుంటాం కదా. అలా ఇబ్బంది పడినప్పుడు ఈ విధంగా చీపురుకు ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, హోల్స్కి ఈ విధంగా మనము వాడిన రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ వాడిన రబ్బర్ బ్యాండ్స్ని కట్ చేసి ఈ విధంగా హోల్స్లోకి పెట్టి కట్ట కట్టాలండి. హోల్స్ లేకపోతే హోల్స్ అనేది చేయాలండి. ఈ విధంగా హోల్స్లోకి ఈ విధంగా మనము వాడిన రబ్బర్ బ్యాండ్స్ కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు రబ్బర్ బ్యాండ్స్ ప్లేస్లో వేరే ఏదైనా సరే నండి కట్టేయండి. కట్టేసి ఈ విధంగా డోరు వెనకాల ఈ విధంగా వేలాడదీయాలి. ఈ విధంగా చేసినప్పుడు మనము తీసుకోవడానికి కానీ పెట్టడానికి కానీ చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా మూలకనే నిలబెట్టకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా పెట్టండి, మనము తీసుకోవడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అలాగే చీపురు కట్టలను కూడా పాడయ్యే ఛాన్స్ కూడా ఉండదండి. ఈ టిప్ మీకు కూడా యూజ్ అనిపిస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెంబర్ సిక్స్ వచ్చేసి ఇక్కడ మనకు దోశ పిండి అనేది కాస్త మిగిలిపోతుంటుంది కదండి, అడుగు భాగము కొద్దిగా మిగిలిపోతుంటుంది కదా, దాన్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ప్లాస్టిక్వే కానీ స్టీల్వే కానీ ఆయిల్వి ఉంటాయి కదండి, అవి చాలా జిడ్డు పట్టి మనకు మనము ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఇలా చేయండి. ఆ పిండి మిగిలి ఉంటుంది కదా, ఆ దోశ పిండితోన మీరు మీరు ఇలా రుద్ది కడిగారంటే చాలా ఈజీగా జిడ్డు అనేది పోతుందండి. మీరు మళ్ళీ ఎలాంటి సోపు కానీ ఎలాంటి విమ్ లిక్విడ్ కానీ ఏది అవసరమే లేదండి. చూడండి, ఇలా మనము మిగిలిన దోశ పిండితో ఇలా కాస్త రుద్ది ఇలా కడిగామంటే ఎంత జిడ్డు అయినా సరేనండి, అది ప్లాస్టిక్ బాటిల్ అయినా సరే స్టీల్ బాటిల్ అయినా సరే ఏదైనా సరేనండి, మీరు ఇదా ఇలా చేసి చూడండి, ఎంత జిడ్డైనా చాలా ఈజీగా పోయి మళ్ళీ కొత్త వాటిలా తలతలలాడుతాయండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది టిప్ అయితే. మనము ఆయిల్ బాటిల్ పొడువు బా బాటిల్లో పోసుకుంటాం కదా, అవి క్లీన్ చేయడానికి ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి బాటిల్లో కూడా ఈ విధంగా పిండి వేసి కడిగామంటే ఎంతటి జిడ్డైనా పోతుందండి. చూడండి ఎంత తలతలలాడుతున్నాయో. జిడ్డు ఉన్న ఈ విధంగా ఆయిల్ జిడ్డు బాటిల్ని కడగడానికి ఎక్కువ శ్రమ అనేది పడనవసరం లేకుండా ఇలా ఈజీగా దోశ పిండి మిగిలిపోతుంది కదా, దాంతో మనము చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మిగిలిపోయిన ఈ పిండితో ఈ విధంగా గిన్నెలైనా ఇలా తోమేసుకోవచ్చు. ఎంత జిడ్డు అయినా పోతుందండి, చాలా ఈజీగా పోతాయి. ఈ విధంగా ఎంత ఆయిల్ మరకలైనా సరే మిగిలిన దోశ పిండితోన ఆ పిండి కూడా వేస్ట్ కాకుండా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు ప్లేట్లు అనేది ఉంటాయి కదా, చిన్న చిన్న ప్లేట్లే కానీ కాస్త పెద్ద ప్లేట్లే కానీ ఇక్కడ పెట్టుకోవాలంటే జారిపోతుంటాయి, తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదండి. అలాంటప్పుడు ఇక్కడ మనకు ఆయిల్ బాటిల్స్ వాడిన తర్వాత వాటిని వేస్ట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని ప్లేట్స్ అన్నిటిని కూడా ఇలా పెట్టి పెట్టుకున్నామంటే మనము తీసుకోవడానికి కానీ పెట్టుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది ఫ్రెండ్. అలాగే ఇలాంటి కాటన్ బాక్స్లు అయినా సరే మనం ఆర్డర్ ఇస్తుంటాం కదా, అవి వేస్ట్ కాకుండా ఈ విధంగా కూడా ప్లేట్లు పెట్టుకొని మనము ఇంట్లో ఏ ప్లేస్లోనైనా కిచెన్లో పెట్టుకున్నామంటే తీసుకోవచ్చు. అలాగే పెట్టుకోవడానికి చాలా సింపుల్గా ఉంటాయన్నమాట. ఇలా వేస్ట్ కాకుండా ఇలాంటి బాక్సులతో ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు సీజర్లు అనేటివి ఇక్కడ కత్తెరలు ఇంకా మొద్దు బారిపోతుంటాయి కదండి. కత్తెరలు అనేది మొద్దు బారిపోయినప్పుడు ఇంట్లోనే షార్ప్గా ఎలా చేయాలంటే ఇలా సాల్ట్ని తీసుకొని మనము రెగ్యులర్గా వాడి షా సాల్ట్లోకి ఇలా కత్తెరలను ఇలా కట్ చేస్తున్నట్లు కాసేపు ఇలాగే చేయాలండి. ఏవైతే మొద్దుగా ఉంటాయో కత్తెరలన్నిటినీ ఇలా చేసిన తర్వాత ఈ విధంగా కూడా చేయొచ్చు. మనము యూజ్ చేస్తే స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా కత్తెరలతో ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా రుద్దేయాలండి.
ఇలా సాల్ట్తో ఇలా స్టీల్ స్క్రబ్బర్తో ఇలా రుద్ది ఈ విధంగా కట్ చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వలన ఎంతటి మొద్దుబారిన కత్తెలైనా కూడా చాలా షార్ప్గా అవుతాయండి. చూడండి ఇక్కడ ఎంత షార్ప్గా అయ్యాయో, ఎంత మందంగా లావుగా పెట్టి కట్ చేసి చూపిస్తున్నాను. చాలా షార్ప్గా అవుతాయండి. ఇలా మొద్దుబారిన కత్తెలను ఇంట్లోనే మనం ఈజీగా చాలా సింపుల్గా షార్ప్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు రైస్ అనేది మిగిలిపోతుంటుంది కదండి అప్పుడప్పుడు. అలా మిగిలిపోయిన రైస్ని పడేయకుండా మనము చక్కటి దోశలని ఇంట్లోనే చేసుకోవచ్చండి మిగిలిపోయిన రైస్తో. ఇలా రైస్ని ఒక కప్పు, తర్వాత సన్న రవ్వని సూజీ అంటాం కదా దాన్ని ఒక కప్పు, ఒక కప్పు పెరుగును కొద్దిగా వాటర్ని వేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇలా పేస్ట్లా చేసి తర్వాత అందులో కొద్దిగా బేకింగ్ సోడా, సరిపడినంత సాల్ట్ను వేసుకొని సరిపడినంత వాటర్ పోసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా బ్యాటర్ చేసుకొని దోశలు వేసుకున్నారంటే దోశలు అనేవి చక్కగా వస్తాయండి. మిగిలిపోయిన రైస్తో పడేయకుండా ఈ విధంగా చక్కటి దోశలు అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము పాలు కాగపెట్టుకున్న తర్వాత కాస్త అడుగంటు పోతుంటుంది కదా, అలా అడుగంటు పోయినప్పుడు అలా దాన్ని కూడా వేస్ట్ చేయకుండా మీగడను కూడా దాంట్లోకి మనము చపాతీని కలుపుకునే ముందు కొద్దిగా చపాతీ పిండిని అందులోకి వేయండి. వేసి స్పూన్తో కాస్త ఇలా రుద్దామంటే దానికి ఉన్న మీగడంతా కూడా చపాతీ పిండితో వచ్చేస్తుంది. ఇలా పాలే కాదంటే పెరుగైనా సరే వాడిన తర్వాత అడుగు భాగాన్ని ఈ విధంగా చపాతీ ఫ్లోర్ వేసి మీరు చపాతీ పిండిలో కలుపుకుంటే చపాతీలు చాలా స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా స్పూన్తో అన్న అంతా అన్నారంటే చాలా ఈజీగా మీగడంతా కూడా చపాతీ పిండికి వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన దీన్ని మనము చపాతీ పిండిలో కలుపుకొని చపాతీలు బాగా చేసుకున్నామంటే చపాతీలు అనేవి స్మూత్గా వస్తాయి. అలాగే చాలా సేపటి వరకు మెత్తగా ఉంటాయి. ఇలా మనము పాలను వాడిన తర్వాత అడుగు భాగాన్ని వేస్ట్ కాకుండా అలాగే పెరుగునైనా సరే వాడిన తర్వాత అడుగు భాగంలో ఈ విధంగా కాస్త ఫ్లోర్ను వేసి మళ్ళీ చపాతీ పిండిలో కలుపుకున్నామంటే చపాతీ పిండి అనేది చాలా మెత్తగా ఉంటాయి. అలాగే చపాతీలు కూడా చాలా ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ నచ్చితే తప్పకుండా మరి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఇక్కడ ఆయిల్ని కట్ చేసి పోసుకుంటాం కదా, ప్యాకెట్లో ఉన్న ఆయిల్ను పోసుకున్న తర్వాత మనం బాటిల్లో పోసుకున్న తర్వాత అడుగున కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అలాగే పట్టుకొని ఉండాలి అంటే ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మనం కవర్ని అలాగే పెట్టి ఉంచినా కూడా అది అటు ఇటు అనేది కదిలిపోతుంటుంది, కింద పడుతుంటుంది కదా. అలాంటి ఇబ్బంది పడకుండా మనము ఈ విధంగా బట్టల క్లిప్పును ఏదైనా ఒక దానిని తీసుకొని దానికి ఈ విధంగా డబల్ ప్లాస్టర్ని తీసుకొని ఆ క్లిప్పుకు మనము అంటించుకోవాలి. అంటించుకొని మీకు కిచెన్లోకి ఎక్కడైతే అవైలబుల్గా ఉంటుందో, ఎక్కడ మంచి ప్లేస్గా ఉంటుందో అక్కడ అంటించుకోవాలండి. అంటించుకొని మీరు ఆయిల్ డబ్బా అలాగే పెట్టారంటే ఆయిల్ అనేది చివరి చుక్క వరకు అలా అదే పడుతుందండి. మీరు ఎంచక్క ఇంటి పనులన్నీ కూడా చేసుకోవచ్చు ఇబ్బంది పడకుండా. అదే మనము అలా పెట్టకుండా ఆయిల్ ప్యాకెట్ పెట్టామంటే అది అటు ఇటు కదిలిపోతుంటుంది, పట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటాం కదా. అలా ఇబ్బంది పడకుండా ఈ విధంగా ఈ టిప్పును అనేది తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెట్టి పెట్టామంటే చాలాసేపటి వరకు అలాగే ఉంటుంది అండి. మీకు కూడా ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇక్కడ మనం ఏదైనా సామాన్లను తెచ్చుకున్నప్పుడు వాటిని పోసుకున్న తర్వాత కాస్త మిగిలిపోతుంటాయి కదా. మిగిలిపోయినప్పుడు ఓపెన్ చేసి అలాగే పెట్టలేం కదా. అలాంటప్పుడు రబ్బర్ బ్యాండ్స్ని కానీ లేదంటే ఏదైనా క్లిప్స్ కానీ పెడుతుంటాం కదా. అలా పెట్టకుండా క్లిప్స్ని కానీ రబ్బర్ బ్యాండ్స్ని కానీ పెట్టకుండా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఏదైనా సరేనండి, మీకు మిగిలినప్పుడు ఇలా ఇలా యూజ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, మనం కట్ చేసి పెట్టుకునే ఎడ్జెస్ ఉంటుంది కదా, దాన్ని కొన భాగం కూడా కాస్త కట్ చేసుకోవాలి. మనము క్లిప్పులను కానీ ఎలాంటి రబ్బర్ బ్యాండ్స్ యూజ్ చేయకుండా వాటికున్న కవర్లతోనే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఆ కొన భాగాన్ని కూడా కట్ చేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వలన మనము రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకుంటే ఎంత టైటుగా ఉంటాయో అంతే టైటుగా ఉంటాయి. ఈ విధంగా ఏ సామాన్లు అయినా సరే మీరు వాడుకున్న తర్వాత మిగిలిపోయిన వాటికి చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అసలు కారే సమస్యనే ఉండదండి. ఏవైనా సరే మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. రబ్బర్ బ్యాండ్స్ ఎలాంటి క్లిప్పులు కూడా అవసరం లేకుండా వాటికున్న కవర్లతోనే మనము చాలా ఈజీగా సామాన్లన్నీ కూడా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇక్కడ మనము ఒక్కసారి చపాతీలు చేయాలంటే టైం ఉండకపోవచ్చు. అలాగే ఫాస్ట్గా చేయాలి చపాతీలు తక్కువ టైంలో ఉన్నప్పుడు మీరు తప్పకుండా ఈ టిప్పును ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చపాతీలను చాలా తక్కువ టైంలో చేయాలంటే ఇక్కడ కాస్త చిన్న బిల్ల చపాతీ బిళ్ళలను తీసుకొని ఆయిల్ అప్లై చేసి తర్వాత పొడి పిండిని వేసి మరొక చపాతీ చపాతీ ముద్దని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని పొడి పిండితో మీరు మామూలుగా చపాతీని ఎలా రోల్ చేసుకుంటారో అలాగే రోల్ చేసుకోవాలి. మీరు మూడు చపాతీ బిళ్ళలైనా సరే పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత పెన్నం హీట్ అయిన తర్వాత కాస్త ఆయిల్తో కాస్త అటు ఇటు దోరగా వేయించుతుంటుండే వేయించుతుంటుంటేనే ఈ విధంగా లేయర్లా వస్తాయి. దీన్ని మళ్ళీ తీసి పై పై చపాతీని తీసి ఒక్కొక్క చపాతీని రెండు వైపులా ఆయిల్ పోసుకునే విధంగా ఫాస్ట్గా కాల్ చేసుకుంటే మీరు తక్కువ టైంలో ఎన్ని చపాతీలైనా ఈజీగా చేసుకోవచ్చు. మనం మామూలుగా చేసుకునే చపాతీ లాగానే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ టిప్పు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ట్రేలు ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ కానీ అట్టల ట్రేలు ఉన్నప్పుడు అవి పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ప్యాన్కు లిడ్స్ ఉంటాయి కదా, ఆ లిడ్డులో మనం ఎక్కడ పడితే అక్కడ పెట్ట పెడితే పగిలిపోతాయేమని భయం లేకుండా ఇలా ఎగ్స్ ట్రేలను కూడా వేస్ట్ చేయకుండా ఇలా మనము ప్లేట్లను చక్కగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా లిడ్సే కానీ మామూలు ప్లేట్లు అయినా సరే ఏవైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీరు మామూలు ప్లేట్లు అయినా సరే పెట్టుకోవచ్చు, ప్లాస్టిక్ ట్రేలతోనైనా కూడా చాలా చక్కగా ఇలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్. ఈ విధంగా పెట్టుకోవడం వలన మనకు పడి కింద పడే ఛాన్స్ కూడా ఉండదు. మీకు కూడా ఈ టిప్స్ అనేటివి అన్నీ కూడా నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అవి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.